Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన sri krishna sarees అండి. షాప్ నెంబర్ 72A 72B అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కలెక్షన్స్ అయితే మనకి చాలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. మనకి తక్కువ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు కట్ సారీస్ కానీ, సింగిల్ కట్ కాన్సెప్ట్ కానీ, ఫ్యాబ్రిక్ వైజ్ 2 మీటర్స్, 3 మీటర్స్ ఇలా మీకు ఏ కలెక్షన్స్ కావాలి అన్నా కూడా మీరు మన శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేయొచ్చు. అండ్ డిజైనర్ ఫ్యాబ్రిక్స్ కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే వచ్చేసి, అండ్ ఈవెన్ టైలర్స్కి కానీ, so regular wear sarees, daily wear sarees, dress designing concept, space silk, పట్టు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, లేదా మోర్ దెన్ 20 అలా తీసుకుంటాము అనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ సర్వీస్ కూడా ఉందండి. చక్కగా వీడియో కాల్లో కూడా మీకు కావాల్సిన కలెక్షన్ చూసి మీరైతే పింక్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ రోజు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇంతవరకు కూడా ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే చక్కగా ఛానల్ కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్లోకి అయితే సో ఈ రోజు కలెక్షన్ అసలు ఏంటి, ఆఫర్స్ అన్నీ కూడా.
ఈ కలెక్షన్లో ముందు రెండు ఐటెం చూపిస్తాను.
ఓకే.
చిన్ని చిన్ని మాటలు శ్రీకృష్ణ చెప్తాడు, అది జరిగింది యథార్థమే, డమ్మీ కాదు, డూబు కాదు.
Okay sir.
ఓకేనా?
Okay sir. చూడండి, ఫస్ట్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మంచి షైనింగ్లోని సాఫ్టీగా అయితే వచ్చేస్తున్న ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. అండ్ షైనింగ్ కూడా మీకు ఇక్కడైతే ఎగ్జాక్ట్గా అయితే వస్తుంది.
యాక్చువల్గా అంటే దీన్ని ఏమంటారమ్మా? రెడ్డేనా? డేంజరేనా? డేంజర్ అంటే వాళ్ళ ఒక్కరోజు డేంజర్, మనకి డేంజర్ వాళ్ళకి పోవాలి.
31st.
ఓకేనా? ఈ డేంజర్
ఓకే. సో ఇయర్ ఎండింగ్ అనమాట. లాస్ట్ డే, లాస్ట్ వీడియో.
ఇది
శుభంగా రెడీ టు గో.
రేపు అవకాశం. అంటే మనం డేంజర్లో నడిచాం కాబట్టి ఆ లాస్ట్ ఇయర్ మంచిదో చెడ్డదో మనకు తెలియదు.
వదిలేసి.
ఈ ఇయర్ రేపు వచ్చే సంవత్సరానికి ఇలాగంతా ప్రశాంతంగా ఉండాలని కోరుకునే ఏకైక మనిషి నేనే.
ఓకే.
ఎందుకంటే అది డేంజరో మంచిదో మనకు తెలియదు. అడుగులు వేసాము, నడిచాము, అంతా అయిపోయింది.
అయిపోయింది.
రేపేసే అడుగులు మాత్రం ప్రశాంతంగా అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అడ్వాన్స్గా చెప్పేస్తున్నాను.
ఓకే.
ఏం చెప్పండి అడ్వాన్స్గా?
హ్యాపీ న్యూ ఇయర్ అండి.
మరి ఇది నాకు రాదు కానీ చెప్పండి.
నూతన నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అది తెలుగు. ఇది face silk.
Okay sir.
Face silk 3 కంపెనీలు వస్తాయి, 3 ప్యూరు,
ఓకే.
4 మీటర్లు వస్తాయి.
4 మీటర్స్ ఇవన్నీ. ఆహా! ఇదిగో సో చూసుకోవచ్చు. అన్ని స్పేస్ సిల్కే వేసేస్తున్నారు. 4 మీటర్స్ అన్నమాట ఇవి మీకు కలెక్షన్.
కలర్స్ అయితే మనకు అన్ని మంచి నిండు కలర్స్ అయితే ఉన్నాయి.
క్వాలిటీ ఎలా ఉంది చూడమ్మా.
ప్యూర్ అండి, pure space silk ఇవి. ఇగో షైనింగ్ మీకు ఇక్కడ తెలుస్తుంది, అర్థమవుతుంది ఇక్కడ కూడా మీకు షైనింగ్ బట్టి కూడాని చూసుకోవచ్చు. షేడ్స్ అది కూడా చాలా బాగున్నాయండి. 4 మీటర్ ఇది మీకు ఫుల్గా 4 మీటర్ వస్తుంది. ఇది బ్లూ కాదు, వైన్ కలర్. మీకు బ్లూ వస్తుంది కానీ ఇది గ్రేప్ వైన్. ఇగో ఇది కలర్, ఓకేనా. సో ఇది ఎగ్జాక్ట్ కలర్ అనమాట. సో చూడచ్చు, ఇట్లా మనకి పింక్ ఉంది, రెడ్ ఉంది. సో థిక్ రెడ్ అంటారు కదా, ఆ రెడ్ కలర్ కాంబినేషన్ కూడా వస్తుంది. అంటే ఇది ఇలా వస్తుంది అనమాట మీకు షైనింగ్ ఇది, ఓకేనా. ఇది షైనింగ్, ఇది రివర్స్.
ఒక మీటర్ వచ్చి 250 పడుతుందమ్మా. మీకు మీటర్ 2 మీటర్లు కావాలంటే ఇస్తా, కట్ చేసి ఇస్తా. 2 మీటర్లు కావాలంటే ఎంత అవుతుంది? 500. 3 మీటర్లు కావాలంటే 750. 4 మీటర్లు కావాలంటే 1000 రూపాయలు.
ఓకే,
ఓకేనా? ప్యూర్.
ప్యూర్. మీరు ఇచ్చేది మరి 4 మీటర్స్ బిట్?
నమ్మకం లేదా?
మీరు అంత ఎక్కువ ప్రైస్కి ఇవ్వరు కదా సార్. సో సబ్స్క్రైబర్స్కి, కస్టమర్స్కి
ఆ 1000 రూపాయలు ముప్పాలో తీసేయండి, పావులో నాకు ఇవ్వండి.
₹250 పడుతుంది 4 metres bit. Okay. So pure space silk అండి. ఏకండిగా మనకి 4 మీటర్స్ చక్కగా క్రాప్ టాప్స్కి, లెహంగాస్కి కూడా బాగుంటాయి. ఈ టైప్ ఆఫ్ మీకు ఓన్లీ 250 రూపీస్కి మాత్రమే ఇస్తున్నారు. సో కలెక్షన్ అయితే చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇలా చూసుకోండి. కలర్స్ అది కూడా మనకి మంచి పికాక్ బ్లూ ఉంది, బాటిల్ గ్రీన్ ఉంది, గ్రేప్ వైన్ కలర్ ఉంది, అండ్ థిక్ రెడ్ ఉంది, పింక్, డార్క్ పింక్ ఉంది. ఇలా చాలా రంగులు అనమాట. ఇంకొకటి రెండు అయితే కాదండి. ఇగో చూడండి ఇలా కట్టలు. కానీ అమ్మ అతని ప్లేస్ చాలదు, అక్కడ గుద్దేసుకున్నారు చెయ్యమో చెయ్యి అయితే. అదిగో అంటే యాక్చువల్గా అక్కడేమో పార్సిల్స్ బిజీ ఉంది, ఇక్కడేమో కలెక్షన్ ఉంది, పవర్ ఒకటి లేదు, మర్చిపోయాను.
కరెంటు లేదు.
సో పవర్ లేదు, ఇక్కడేమో కస్టమర్స్ ఉన్నారు, ఇక్కడేమో కస్టమర్స్. ఇంకా ఈ ప్లేస్లోనే ఇక్కడ వీడియో అయితే పెట్టేస్తున్నాం అండి. సో యాపిల్ గ్రీను, ఇగో మంచి రెడ్, ఇంకో ఇట్లా థిక్ లైట్ ఇట్లా రెడ్లోని అండ్ లైట్ షేడ్ అండి, మంచి స్కై బ్లూలో అయితే వస్తుంది. చాలా అఫీషియల్గా అయితే ఉంటాయి ఇవన్నీ కూడా, మీకు బాగుంటుంది. Softy nature. Crop tops, lehengas కూడా చాలా బాగుంటాయి. టైలరింగ్ వచ్చిన వాళ్ళకి, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి కూడా the best collection అనమాట ఇవైతే, టీనేజర్స్. సో ఇలా మీరు చూసుకోవచ్చు అనమాట కలెక్షన్ అయితే. కలర్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఆహా, ఇందులో చూడండి మళ్ళీ వేరే డిజైన్ కూడా వచ్చింది. ఓకే, కానీ ఇంకొకటే ప్రైస్ అయితే మారేది ఏం లేదు. ఇట్లా గోల్డ్ టిష్యూలో కూడా వస్తుంది రెడ్ మీద. భలే ఉన్నాయండి కలెక్షన్ అయితే. మిక్స్డ్ చెప్పారు కదా ఆల్రెడీ.
25 కొన్న వాళ్ళు వీడియో కాల్ ఉంది.
ఓకే, ఇవి కూడా మీరు 25 తీసుకుంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. అంటే హోల్సేలర్స్ అనేటట్టుగా కొంచెం ఎక్కువ బల్క్. మంచి లెవెండర్ అండి, బాగుంది. ఇది కూడా స్వీట్ కలర్ అయితే వస్తున్నాయి. ఇవన్నీ నాకు తెలిసి లైట్ కలర్ చార్ట్లు అయితే ఇస్తున్నారు, చాలా బాగున్నాయి. కానీ ఏదైనా మీకు ప్రైస్ అయితే ఒకటే, 250 రూపాయలు మాత్రమే.
షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ ఉండదు. ఎవరు దయచేసి మళ్ళీ సిఓడి ఉందా ఉందా అని మెసేజ్లు పెట్టడం కానీ ఫోన్లు చేయడం కానీ చెయ్యొద్దండి. ఇదిగో ఇది అనమాట, ఇలా వస్తుంది షైనింగ్. ఎందుకంటే చాలా క్లియర్గా చెప్తున్నాం, ప్రతిదీ కూడా చెప్తున్నాము. అండ్ అడ్రస్ కూడా అడుగుతున్నారండి, నేను ఇంట్రడక్షన్లో చూపిస్తున్నాను, మిడిల్లో కూడా చెప్పేస్తానండి. మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో షాప్ నెంబర్ 72A 72B అయితే వస్తుంది, శ్రీకృష్ణ సారీస్ అని. మీకు ఎవరిని అడిగిన మీరు చెప్పకపోయినా ప్రాబ్లం లేదు ఎవరు కూడా మీకు, ఎందుకంటే ఇక్కడ బోర్డ్స్ మీద చక్కగా చిన్న శ్రీకృష్ణుడి బొమ్మలతో ఉంటుంది అనమాట. దట్టు ప్రతిరోజు కూడా మంచిగా డెకరేషన్తోనే ఉంటుందండి. శ్రీకృష్ణ సారీస్ అంటే ముందుకు మనకి హ్యాంగర్స్ కానీ సో ఫ్లవర్స్ అది కూడా. ఇంకా ఇట్లా యూనిఫామ్ వైజ్ కావాలి అన్న కూడా తీసుకోండి. థిక్ గ్రీన్ వస్తుంది, ఇది ఎగ్జాక్ట్ గ్రీన్, ఓకేనా. అండ్ ఇది వచ్చేసరికి వైన్లో thick maroon wine, so light green shade.
Shop రేపు కూడా ఉందమ్మా.
Okay, new year రోజు అవునా?
రేపు కొత్త వీడియోలు వస్తాయి, కొత్త సంవత్సరం
ఆహా!
శ్రీకృష్ణ ఇంకా.
ఓకే.
ఎందుకంటే ఇందాక ఒక కథ చెప్తాను, రాజు సైనికుడు,
ఓకే.
ఓకేనా? ఒక 2 నిమిషాలు చెప్పేస్తుంది.
Okay sir. So అంటే కలెక్షన్ చూపించేసిన తర్వాత ఆ స్టోరీ కూడా చెప్పేస్తారండి. సో చూసేసేయండి ఎంత బాగున్నాయి మనకి మంచి. అసలు రెడ్లో చూడండి ఎన్ని ఉన్నాయి. మీకు కావాలి అంటే ఎన్ని ఉన్నా రేట్ తక్కువ కాబట్టి ఫాస్ట్గా అయిపోతాయండి. సో కొంచెం ఫాస్ట్గా అయితే తీసేసుకోండి. Only 250 rupees pure space silk అండి. ఇది మీటర్ వైజ్ తీసుకోవాలన్నా కూడా చాలా వర్త్ ఉంటుంది మీకు. ఈవెన్ సారీ కావాలి మీకు ఇందులో అంటే 1000 రూపీస్ అండి. ఈ ఫ్యాబ్రిక్ ప్యూర్ స్పేస్ సిల్క్ అంటే మీకు 1000 రూపాయలు తక్కువ వీళ్ళ దగ్గర, బయట ఎక్కువ.
అది 1000 రూపాయలైనా సరే ఈ 4 మీటర్లు వస్తుంది సరే.
అవును.
ఇందులో బ్లాక్ కోట్ ఉంది, ఇది ఇంకా ఒరిజినల్ క్వాలిటీ.
అవును, అదే కట్స్.
గ్రేలో మిగిలి తీసేసారు, తేడా వచ్చింది.
అవును.
అది 2000 రూపాయలు చీర 3000 తెలియదు మనకి. అది తేడా వచ్చింది చేస్తా అంటే వాళ్ళు 4 మీటర్లు కట్ చేసి రేట్ డౌన్ చేస్తారు.
అదే. సో ఇంకా మంచి క్వాలిటీ.
ఆ రేట్ డౌన్నే మీకు క్యాచ్ చేస్తారు. ఆ క్యాచ్ చేసిందే మీకు రేట్ డౌన్ చేస్తారు.
ఓకే. ఆహా! సో ఎప్పుడైనా సరే మనకి కట్స్‌లో వచ్చిందంటే ఇంకా అది ఫస్ట్ క్వాలిటీ అనుకోవాల్సిందే అనమాట. ఎందుకంటే మిషన్ కట్‌లో ఇంకొచ్చినవి వీళ్ళకి కట్ కాన్సెప్ట్ ఇచ్చేస్తారు. సో మన రాముగారు వెంటనే ఇక్కడ మీ అందరు మనందరి కోసం ఇంత తక్కువ ప్రైజెస్‌లో ఇస్తున్నారు. 1000 రూపాయలు ఎక్కడ, 250 రూపాయలు. కానీ బట్ట అయితే మీకు అదే బట్ట వస్తుంది. మీరు కావాలంటే డైరెక్ట్ రండి. ఇక్కడ ఒకటి చెప్పి సేల్ చేసేది అయితే ఉండదండి. ఏదైనా డైరెక్ట్ ఒకటే మాట.
ఒకవేళ నేను తప్పు చెప్పినా అసలు మీరుకుంటారమ్మా నన్ను.
అది ముందు మేమే ఇక్కడ అదే చెక్ చేసుకుంటాం కదా.
ఫైట్
సో అందుకే అండి చాలా జెన్యున్గా అయితే చెప్పేస్తారు. చెప్పింది ఒకటి చేసేది ఉండదు. ఇది షైనింగ్ వస్తుంది, ఓకేనా. ఇది బ్యాక్ సైడ్ అనమాట, ఇది ఫ్రంట్ సైడ్ ఈ కలర్. ఇలా మనకి గోల్డెన్ ఎల్లోలో కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీకు ఒక్కొక్కటి.
అంటే ఇప్పుడే వచ్చినాయి కదమ్మా, డివైడ్ చేయాలి, అందుకని పెడుతుంది.
అవునవును, అదే డివైడ్ చేయలేదు, బల్క్ బల్క్ అలాగే అంటే సేమ్ కావాలి అని ఇలా తీసేసుకోండి. బొటిక్ వాళ్ళకి ఎవరికైనా అవసరం అవుతుంది కదా. సో బాగుంటాయి ఇలా మనకి పార్టీస్కి దానికి కూడా లాంగ్ ఫ్రాక్స్ అవి డిజైన్ చేసి స్టిచ్ చేయించిన బాగుంటుంది. Can can అది వేసేసి మంచి shining with softy texture pure space silk అండి. 4 మీటర్స్ ఐకండి బిట్ అయితే వస్తుంది. కేవలం 250 రూపాయలు అయితే ఉంటుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంది.
చెప్పండి
కలెక్షన్ అదిగో స్టోరీ కూడా అయితే ఇప్పుడు చూసేద్దాము, ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని కలర్స్ వేసారు.
రాజు సైనికుడు అంటే ఇదే ఒక విషయంలో ఒక వీడియో వెళ్ళాము, చేంజ్ చేసాం.
ఓకే,
పార్ట్ 1 పార్ట్ 2 ఉంటుంది. హీరో ఒకటే, హీరోయిన్ ఒకటే, కానీ హీరో నేనే, విలన్ కూడా నేనే, మంచోడిని నేనే, దుర్మార్గుడు నేనే. ఓపెన్ చెప్తున్నా.
ఓకే.
రాజు ఏం చేశాడంటే ఏదైనా రాజు నా పేరే ఉండాలి, నేనే ఉండాలి అనుకుంటాడు. ఎందుకంటే రాజు దగ్గర ధనం ఎక్కువ ఉంది, సైనికుడి దగ్గర ఏం లేదు. రాజు ఇచ్చే ముద్దే తిని బతికేవాడు సైనికుడు. విశ్వాసం ఎవరి దగ్గర ఉంటుంది?
సైనికుడి దగ్గర ఉంటుంది కదా.
ఇంత ముద్ద పెట్టాడని. కానీ రాజు మాత్రం కడుపు నిండా ఆహారం తింటాడు, టయాన్ని నిద్రపోతాడు. సైనికుడు మాత్రం ఆ ముద్ద విశ్వాసానికి కట్టుబడి ఉన్నాడు, ఎందుకంటే ఆకలి అన్నం పెట్టాడని. కానీ రాజు తినటమే కానీ కూర్చోవడమే కానీ ఏమీ తెలియదు. తెలిసింది ఎవరికి?
సైనికుడు.
సైనికుడికి. అసలు ఈ యుద్ధం ఎట్లా వస్తుంది, ఏ విధంగా వస్తుంది, మనం ఎట్లా ప్లాన్ చేయాలి, రాజుని ఎట్లా కాపాడుకోవాలి అని. మిగిలిన సైనికులు మొత్తము రాజు సపోర్ట్ చేయడు, ఆ సైనికుడు చేస్తాడు. మీరు చెప్పండి సార్ ఇలా చేద్దాం అంటాడు. ఆ రాజు కోపం వచ్చింది. రాజు నేను కదా, నువ్వు నాకు చెప్పాలి కదా, ఆ సైనికుడు చెప్తే ఎట్లా విన్నావు నువ్వు, మొత్తానికి అన్నం పెట్టాను నేను, సైనికుడు ముఖ్యం నీ రాజు ముఖ్యం అన్నాడు. మిగిలిన సైనికుడు ఉన్నారు, అయ్యా రాజే మీరైనా కానట్లేదే, ముద్ద పెడుతున్నారు కాబట్టి, కానీ మీకు మందం ఎక్కువ ఉంది, మందం సైనికుడికి తెలివి ఎక్కువ ఉంది, ఏది కావాలయ్యా అన్నాడు. రాజుకి ఇంకా బోధపడలా, ఎందుకంటే మందం ఎక్కువ ఉంది బుర్ర, ఆ బుర్ర క్లీన్ చేసుకోవాలంటే వల్ల కావట్ల.
అవునవును. హ్మ్.
సైనికుడు మాత్రం సరే ఇబ్బంది పడి పక్కకి వెళ్ళిపోయాడు. నాకు వద్దులేండి, ఇంకో రాజ్యానికి వెళ్ళిపోతాను అనుకున్నాడు.
హ్మ్.
తర్వాత యుద్ధానికి వచ్చారు, రాజు మాత్రం బేలా పడ్డాడు.
హ్మ్.
కానీ సైనికుడు మాత్రం ఏం చేశాడు, ఇంకో రాజ్యానికి వెళ్ళాడు కదా, మంచి పొజిషన్లో ఉన్నాడు.
హ్మ్.
చేసిన తప్పు ఏది?
సైనికుడిని వదులుకోవడం. పొగరు పోయి సైనికుడిని వదులుకోవడం.
అది బుర్రలో మందం ఎక్కువ ఉంది కాబట్టి ఆ మందాన్ని కడిగలకు పోయి రాజ్యాన్ని వదులుకున్నాడు.
హ్మ్. హ్మ్.
సైనికుడు మాత్రం హ్యాపీగా ఉన్నాడు.
అతనికి తెలివే కదా ఉంది. చక్క తెలివితో.
తెలివి ఉంటే ఎక్కడైనా వ్యాపారం చేసుకో.
హ్మ్.
నాకు డబ్బు ఉందని అహంకారం ఉందంటే మాత్రం వ్యాపారం చేయలేను.
హ్మ్.
ఆ బుర్ర కాబట్టి ఇంత ఇంత బుర్ర అయింది. అప్పుడే మెడికల్ షాప్కి వెళ్ళాలి, ట్యాబ్లెట్ తీసుకోవాలి.
హ్మ్.
అది ఆలోచించుకుని వ్యాపారం చేసుకోవడం మంచిది. ఇది సైనికుడు నేను, రాజు ఏ రాజు అన్నాడు.
హ్మ్. హుహు.
ఇప్పుడు అర్థమైంది క్లారిటీ.
Okay sir.
అది
సో ఏదైనా మంచిగా తెలివితో అయితే ఉండాలండి. డబ్బుందని పొగరిపోయి అది ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది, చెప్పలేము. బట్ మనిషి క్వాలిటీస్ అనేది స్టాండర్డ్గా ఉండాలి ఎప్పుడైనా మంచిగా. సో చూసుకోవచ్చు, ఇదంతా కూడా మనకి స్పేస్ సిల్క్లోని ప్యూర్ క్వాలిటీతో అయితే ఇచ్చేస్తున్నారు. సో చాలా అంటే చాలా బాగున్నాయి. ఈవెన్ ఓనీస్కి దుపటాస్ అట్లా కొంచెం పుష్టిగా ఉండే వాళ్ళకి లాంగ్ ఫ్రాక్స్ అలా కూడా అయితే మీరు డిజైన్ చేయించుకోవచ్చు. Can can వేస్తే ఇంకా మంచిగా అయితే ఎలివేట్ అవుతుంది. ఇప్పుడు ట్రెండింగ్ అనమాట అసలు ఈ కలెక్షన్ అయితే ఫుల్ హల్చల్ కలెక్షన్.
నేను చెప్పేది కట్టుకథ కాదమ్మా, నా జీవితంలో జరిగిన యథార్థమే చెప్తున్నాను.
అదే.
కట్టుకథ నాకు అవసరం లేదు.
హ్మ్.
ఎన్నో బాధలు పడ్డా, ఎన్నో విషయాలు అనుభవించాను.
హ్మ్.
కానీ అవతల వాళ్ళు ఇంకా తెలుసుకోలేకపోతున్నారు. వాళ్ళు ఎంత రాంగ్ స్టెప్ వేస్తే అంత నెంబర్ 1 స్టెప్ నేను వేస్తాను.
హ్మ్. మీకు పాజిటివ్ వస్తది. అంతే ఏదైనా. హ్మ్.
ఎందుకంటే తెలియని మాట కూడా నేర్పుతున్నారు నాకు, చాలా మంచిది.
ఓకే. హ్మ్.
అలా రోజు హ్యాపీగా వచ్చి షాపు తొంగు తొంగు చూసేదంటే ఇంకా మంచిది, ఇంకా ఇంటెలిజెంట్ అవుతాను.
హ్మ్.
చదువు రాని వాడి కన్నా చాకలోళ్ళు మీరు అంటారు చూసావా, ఆ చాకలో నేనే.
హ్మ్. సో ఏదైనా కష్టం విలువ తెలిసి మంచిగా ఉంటే అందరితో మంచిగా ఉంటుందండి ఏదైనా సరే. ఇగో చెప్పారు కదా sir, 2-3 different varieties space silks అని. ఇట్లా మనకి షైనింగ్ అది కూడా లిటిల్ బిట్ కొంచెం కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వచ్చేస్తున్నాయి. ఇలా మనకి ఇన్ని కలర్లు చక్కగా నిండుగా మనకి రెయిన్బో కలర్స్ కన్నా ఎక్కువ కలర్స్తోనైతే ఉందన్నమాట కలెక్షన్. సో చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా కలర్స్ అండి, లైట్ అండ్ డార్క్ షేడ్లోని.
ముఖ్యంగా చెప్పేది ఏంటంటే రేపు మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు, రేపు వీడియోలు వస్తాయి.
Okay sir.
ఈ వీడియో ఇది ఎందుకంటే ఈ కాలం ఎంతతో పోయింది, ఇది జస్ట్ కొన్ని అవర్సే ఉన్నాయి.
ఓకే.
అది మంచి జరిగింది, చెడ్డ జరిగింది మనకు అవసరం లేదు. వచ్చే కాలాన్ని మాత్రం అందరూ హ్యాపీగా ఉండాలి, మన శ్రీకృష్ణ మొత్తం హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు ఈ వీడియో ఎవరు కొంతమంది ఏంటంటే షేర్లు అయిపోతుందని చెప్పేసి పొద్దు చూసి ఆర్డర్ చెప్తున్నారు. ఈ వీడియో మొత్తం క్లారిటీ అయినండి.
వినట్లే. హ్మ్.
క్లారిటీ అయినాక అందులో కొన్ని మాటలు ఉంటాయి, అవి మంచి మాటలే, చెడ్డ మాటలే ఎప్పుడు చెప్పను నేను.
హ్మ్.
ఎందుకంటే ఆ మాటలు ఏంటంటే ఇంకొకరు తెలివి ఉపయోగించుకుంటారు, మనం తప్పు చేస్తున్నామా అని ఆలోచన భ్రమలు పక్కకి వెళ్ళిపోయి వాళ్ళు మంచి అడుగుల్లో అడుగేయాలని కోరుకునే వ్యక్తిని మాత్రం నేనే.
హ్మ్. ఓకే.
ఎందుకంటే రాంగ్ స్టెప్ వేస్తే అది వంశపారం వెళ్తూ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే నేనే ఉన్నాను, మా అమ్మాయిని తిడుతూ ఉంటా, కొడుతూ ఉంటా, అది వంశపారం వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రేపు మా అమ్మాయి పిల్లలు పుడతాయి, మా డాడీ నన్ను కొట్టాడు, మా పిల్లలు కొట్టాడు, అది వంశపారం నేర్పుడు.
హ్మ్. నే ఆ!
అంటే కొంచెం నాకు భాష తెలంగాణ వచ్చి అన్నీ వచ్చు, నేర్పుడు వెళ్ళిపోతుంది.
ఓకే.
అది ఆ నేర్పుడే మనకు ఎప్పుడే కట్ చేసామనుకోండి మంచితనం, అదే మంచితనం చివరిదా కాపాడుతూ ఉంటుంది.
హ్మ్.
నేను చెప్పింది ఒకటే మాట చెప్తాను, మోసం చేసిన నా దగ్గర లేదు, తగాలేదు, నచ్చితే కొనుక్కోండి, లేకపోతే లేదు, ఇబ్బంది లేదు.
హ్మ్.
మొత్తం చూసుకోండి, ఎక్కడ తక్కువ నాకు కొనుక్కోండి.
హ్మ్.
కొంతమంది ఫేక్ న్యూస్ మెసేజ్ పెడుతున్నారు, అది నాకు తెలిసింది.
హ్మ్.
బ్యాడ్ చేస్తే నాకు ఇబ్బంది లేదు, నాకు ఇచ్చిన దేవుని కస్టమర్ చాలు. కొత్త వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ప్రాణంగా ఉంటారు. కొత్త వాళ్ళు దయచేసి ఏమనుకోవద్దు. నా గురించి మొత్తం ఎంక్వైరీ చేసుకుని కాంప్లెక్స్ మొత్తం ఎంక్వైరీ చేసుకుని, గుంటూరు కాదు, విజయవాడ కాదు, చీరాల కాదు, శ్రీకృష్ణ అంటే హై బ్రాండే. చీరాలనే శ్రీకృష్ణ ఉండాలి, గుంటూరు శ్రీకృష్ణ ఉండాలి, విజయవాడ శ్రీకృష్ణ ఉండాలి. Main point Guntur Srikrishna. ఓకేనా?
ఓకే.
నెక్స్ట్ వీడియో కలుద్దాం మళ్ళీ.
Okay sir. So చూసారు కదా, ఇది ఏదైనా సరే 4 మీటర్స్ ఓన్లీ 250 రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉందండి. 25, 20 తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. నెక్స్ట్ న్యూ ఇయర్తో న్యూ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.